ఇంత నీ ముక్కు, వీడి ముక్కు ఎంత, నీ ముఖం అంత.
నువ్వన్నీ ఎత్తుకున్నావా? నిన్ను ఎత్తుకున్నాడా?
తిరుగు తిరుగు చెట్టు తిరుగు.
నువ్వే అన్ని ఎత్తుకున్నావా?
బాగుంది బాగుంది.
మళ్ళీ తిరుగు.
దీంతో ఇంకేం చెయ్యొచ్చు? మారుదేడ్రా. హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెడ్డీ బేర్తో వచ్చాను అనుకుంటున్నారా? నాకంటే ఇదే డబ్బులు ఉందండి బాబు. అసలు మా బాబు అయితే మా పాప బర్త్డేకి గిఫ్ట్ చేశాడనమాట. 8 ఇయర్స్ అయిందన్నమాట. ఈ 8 ఇయర్స్లోని చాలా బాగా ఆడేసాం. ఎన్ని చోట్ల పెట్టాలో అన్ని చోట్ల పెట్టేసాం. మా ఇంటికి ఏ పిల్లలు వచ్చినా సరే దీంతో ఆడుకొని చాలా చిందరవందరగా కూడా చేసేసారు దీన్ని. దీని కలర్ ఇలాగ వచ్చింది చివరికి. అయితే ఇది పడేద్దాం అనుకున్నాను నేను. మళ్ళీ ఎందుకు బాగుంది కదా పడేయటం అని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. పిల్లోస్ కుడితే బాగుంటుంది కదా, స్టిచ్చింగ్ అనేది మన చేతిలో పని అని ఐడియా వచ్చింది. అది కుడుతూ మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. మీ ఇంట్లో వేస్ట్గా పడిన టెడ్డీ బేర్స్ ఏమైనా ఉంటే అలా యూజ్ చేసుకోండి. దీని మేకింగ్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. కానీ ఇది చూసినప్పుడండి బేబీ పింక్ ఏమో ఎంత బాగుండేదో అసలు. ముట్టుకుంటే ఎక్కడ మన చేతికున్న మట్టి అది అంటుకుంటుందని అలా చూసేవారు. ఇంకా అలా దీని సర్వీస్ అయితే అయిపోయింది అన్నమాట. చూసేద్దామా మరి దీన్ని? నేనైతే మొయ్యలేకపోతున్నాను కానీ వీడు ట్యూషన్కి వస్తూ ఉంటాడు, దీంతో ఆడుతూనే ఉంటాడు. పాపం మొయ్యలేడు అసలు. నవ్వరా, దీన్ని మొయ్యలేడు అసలు. ఒకసారి పట్టుకో మారు. నువ్వు పెద్దగున్నావా ఇది పెద్దగుందా? పట్టుకో. అటు చూడు మేడం,
వాడు కనిపించట్లేదు మమ్మీ.
మోసేడు. ఓకే, అయితే ఇంక ఈ రోజు నుంచి ఇది నీకు కనిపించదు. దీన్ని ఏం చేస్తాం చూస్తావా? ఓకే.
దీన్ని చూస్తుంటే అసలు నేను అనుకున్న పని చెయ్యాలనిపించట్లేదు, కానీ తప్పదు. ఈ టెడ్డీని ఇప్పుడు మనం మర్డర్ చెయ్యాలన్నమాట. దీని ఒక్కొక్క పార్ట్ తీసి దీనిలో ఉన్న ఫోమ్ని ఈ కవర్లో పెట్టాలి. మనకు అప్పుడు ఏమవుతుంది, పిల్లో అవుతుంది. కానీ నిజంగా నాకైతే కట్ చేయడానికి అయితే మనసు అయితే రావట్లేదు. దీన్ని ఎలా తీయాలో అనిపిస్తుంది అసలు. దీని జాయింట్ ఎక్కడుందో మారు, ఎక్కడుంది? ఎక్కడో దగ్గర ఉంటే కట్ చేసి ఇక్కడ ఉంది. అమ్మ వచ్చింది.
సొట్టోడు అయిపోయాడు గైస్.
మరి ఇప్పుడు కాళ్ళు తీసేసాంరా. ఇది ఇందులో పెడదాం ఇప్పుడు కవర్లో. మంచి పిల్లోస్ అవుతాయి మనకి. దీని సరదా కూడా మనకి తీరిపోయింది. బా ఇది పెట్టేద్దాం ఇందులో ఫోము. ఇలా తీసి ఇప్పుడు పెడతాం. ఇది ఉండలో ఉండలు అయిపోయింది కదా, కొంచెం ఇలా చేసుకుంటే మనం బాగా వస్తుంది. కంట్లోకి వెళ్ళకుండా చూసుకో జాగ్రత్త. Operation Duryodhana లాగా రెండు కాళ్ళు ఆపరేషన్ చేసి తీసేసాము. ఈ టెడ్డీ రెండు కాళ్ళు కలిపి ఒక పిల్లో అయితే అయింది. దీన్ని కవర్ చేసి చూపిస్తాను.
చూసారు కదా, పట్టుకుంటే చాలా తేలిగ్గా ఉంది. చాలా మనకి తల కింద పెట్టుకుంటే కూడా కంఫర్ట్గా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న వేస్ట్ వస్తువులతోనే ఏదో ఒకటి తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ పిల్లో చేశాను. దీనికి కవర్ వేసి చూద్దాం. ఇదిగోండి, నాకైతే ఆ టెడ్డీ బేర్తో చేసినవి 5 పిల్లోలన్నీ వచ్చాయన్నమాట. ఒకటి వీడు కూడా మాకు దా మరి ఇది ఇట్లా వీడు మేడం నాకు అని చెప్పాడు, నీకు బుల్లిది కొడతానని చెప్తే ఆ ఫోమ్ కూడా అలాగే మిగిలింది వాడు తగ్గట్టుగా మాట. చిన్నదైతే వచ్చింది. చాలా సరదా పడుతున్నాడు వాడు. ఏమంటున్నాడంటే మా ఇంట్లో టెడ్డీ ఉంటే నేను కూడా ఇలాగే తయారు చేయమంటాను మమ్మీ అని చెప్తున్నాడు. చెప్పవా లేదా? చెప్పవా? అయితే మాకైతే ఒక అబ్బాయి దేవుడిచ్చిన తమ్ముడే అనుకోవాలి. అక్క అక్క అంటూ ప్రతి పనిలో మాకు సాయం చేస్తూ ఉంటాడు అనమాట. కానీ దానికోసం మనం ఏమి ఇచ్చినా సరే ఏమి తీసుకోవడం ఆశించలేదు, అసలు నాకు వద్దక్క అని చెప్తాడు. అలాంటిది ఈ పిల్ల చూసి కలర్ఫుల్గా ఉందని చెప్పేసి అక్క నాకు ఒకటి కావాలక్క అని చెప్పేసి అన్నాడు అనమాట. సరే అయితే తీసుకో అని చెప్పేసి అన్నాను. అలా బయటికి వెళ్ళి వస్తాను వెళ్ళాడు, ఇంకా రాలేదు. వస్తే కనుక మీకు చూపిస్తాను. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. మా తమ్ముడైతే పిల్లో ఇద్దామని చూస్తే రాలేదు. ఫోన్ చేసి అక్క మార్నింగ్ వచ్చి తీసుకుంటానులే ఉంచు అని చెప్పాడు. ఒకటైతే షాప్లో ఉంచేసి వచ్చేసాము. మేమైతే ఇవి ఇంటికి తీసుకొచ్చాము. ఆ ట్యూషన్ బాబు అయితే సరదా పడిపోయి వాడు పట్టుకొని వెళ్ళిపోయాడు. బాగుంది, చాలా చక్కగా తేలిగ్గా ఉంది మేడం, నాకు బాగుంది మేడం, నేను పట్టుకెళ్ళిపోతాను. అరే నీకేరా అది పట్టుకెళ్ళిపో అని చెప్పాను. బాగుంది కదండి, ఒక టెడ్డీ ఐడియానే మార్చేసింది. అదైతే మేము ఇంకా నల్లగా అయిపోయిందని చెప్పేసి ఇంకా ఎవరు వచ్చినా సరే దాంతోనే ఆడేవారు అన్నమాట. కింద దొర్లించేసి దాని మీద పడుకొని పిల్లలు అలా ఆడుతుంటే బ్లాక్గా అయిపోయింది. ఇంకా వాష్ చేసినా సరే అది ఫస్ట్ ఉన్నంత రూపు అయితే దానికి రాదని అర్థమైపోయింది. పడేద్దామా అని చెప్పేసి అనుకుని మళ్ళీ ఏదో ఒక ఐడియా వస్తుందిలే అని చెప్పేసి షాప్లో పెట్టామన్నమాట. ఇంట్లో అడ్డంగా ఉందని చెప్పేసి షాప్లో పెట్టి 1 మంత్ అయితే అవుతుంది. ఇప్పుడు కొంచెం తీరిక దొరికింది అనమాట. దాన్ని ఏదో ఒకటి చెయ్యాలి, ఇంకా షాప్లో అడ్డయిపోతుంది అన్నట్లు అనిపించి తీసి ఐడియాగా ఇలా చేశాను. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఒక కస్టమర్ అయితే మేము కుట్టేటప్పుడు వచ్చి ఆంటీ భలే ఉన్నాయని చెప్పేసి అందమాట. నిజంగా ఐడియా బాగుందంటే మా ఇంట్లో కూడా వేస్ట్గా ఒక టెడ్డీ బేర్ ఉంది, ఇలా చేస్తాను నేను కూడా అని చెప్పేసి అన్నదన్నమాట. సరే మనం అదే మనం కొంటే 400 అంటే రెండు పిల్లోలు అని చెప్తుందన్నమాట. అవునని చెప్పి నవ్వుకున్నాం కాసేపు అమ్మాయితో. చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి, నాకు నిజంగా సరదాగా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. Thank you for watching.